మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నలుగురు సినిమా అంటే ప్రతి యాక్టర్ కూడా తన మొత్తం ఎంటైర్ కెరీర్లో అలాంటి ఒక సినిమా పడితే, అలాంటి ఒక రోల్ పడితే బాగుంటుందని చెప్పి అందరూ పరితపిస్తుంటారు.
యాహ్!
మీకు కెరీర్ స్టార్టింగ్లోనే పడిపోయింది.
అవునండి. నిజంగా నాకు కూడా తెలీదు. అప్పుడు నేను చేసేటప్పుడు కూడా నెవర్ అంటే ఒక సినిమా ఎఫెక్ట్ ఇంతుంటుంది, ఆడియన్స్‌లో ఇంత రిప్రజెంటేటివ్ చేసి ఒక క్యారెక్టర్‌ని అనలైజ్ చేసి చూస్తారు అన్నది ఆ నలుగురు తర్వాత నాకు బాగా తెలిసింది. ఎందుకంటే చంద్ర సిద్ధార్థ గారు క్రెడిట్ గోస్ టు అంటే ఆహ్, ఆహ్, ఆయన అసలు మాట్లాడరు ఎక్కువ. ఓన్లీ పర్ఫార్మెన్సెస్ కానీ ఇది కానీ మాత్రం చాలా డీప్‌గా అబ్జర్వ్ చేస్తారు. తక్కువ మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు వెరీ స్మైలీ. అంటే ఆయన ఈయన దగ్గర ఎలా చేయాలి, ఈ క్యారెక్టర్ ఏం చేయాలి అన్నది అసలు నాకు చాలా ఫస్ట్, ఎందుకంటే బాడీ లాంగ్వేజ్ అంతా సైలో పింగ్ పాంగ్ క్యారెక్టర్.
అవును.
సో అది చాలా హైపర్ ఉంటుంది. ఇది అంతా కొంచెం సెటిల్డ్ ఉండాలి క్యారెక్టర్.
పూర్తిగా వైరుధ్యం ఉంటుంది.
నెక్స్ట్ సెటిల్డ్. నా క్లోజ్ తీసేటప్పుడు కూడా ఇక్కడ షర్ట్ పట్టుకుని కదలకుండా ఉండేటట్టు ఇలా షర్ట్ పట్టుకుని తీసేవారు క్లోజ్, అంటే అంత హైపర్ ఉండేది బాడీ లాంగ్వేజ్ అది.
ఆ!
సో అలా చంద్ర సిద్ధార్థ గారు చాలా సపోర్ట్ చేశారు. అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, అంటే క్యారెక్టర్ని ఎలాగ చే చేయాలన్నది ఒక మానిటర్ ఒక టేక్, ఒక మానిటర్ ఒక టేక్, అలాగా సినిమా మొత్తం కూడా థర్టీ టూ డేస్లో ఫినిష్ అయిపోయిందండి.
హ్మ్. అండ్ ఆ నలుగురు ప్రస్తావన ఎందుకు తెచ్చానంటే, రాజేంద్ర ప్రసాద్ గారి మీ సీన్లు ఉంటాయి అన్నమాట.
అవును.
కొంచెం సీరియస్ సీన్లు పక్కన పెడితే ఇప్పుడు ఆ బూస్ట్ తాగమంది తీసుకొచ్చే సీన్ ఒకటి ఉంటుంది.
అవును.
నాకు తెలిసి మీ ఇద్దరి మధ్య ఏదో డైలాగులు రాస్తే ఆ డైలాగులు చెప్పినట్టు లేవు ఆ సీన్లు.
అవునండి, ఫాదర్ అండ్ సన్ ఎందుకంటే అలా చూపించారు.
ఆ! ఏ తాగరా ఎదవా.
ఇప్పుడు జుట్టు పట్టుకొని మొత్తం పైకి పెట్టి పోసు.
ఆ! ఆ!
అవును, నిజంగా అది చాలా ప్రతి ఇంట్లో కూడా అంటే రిలేషన్, ఒక ఫాదర్ సన్ ఎలా రిలేషన్ బాండింగ్ ఉంటుంది, ఒక మదర్ ఒక కూతురుకి ఉండే రిలేషన్ ఎలా ఉంటుంది, ఎక్కువ అటాచ్మెంట్స్ ఎలా ఉంటాయి, ఆ ఫీల్ అది చాలా బాగా చూపించారండి చంద్రసిద్ధ. అందుకే ఇప్పటికీ ఎవర్ గ్రీన్ సినిమా. ఒక పేరెంట్స్కి, ఒక పిల్లలకి ఎవరికైనా చూపించాలి ఒక పేరెంట్స్ అనుకుంటే మాత్రం ఆ నలుగురు సినిమా ఎప్పటికీ చూ అంటే హ్యూమన్ వాల్యూస్. ఇప్పుడు తల్లిదండ్రుల వాల్యూస్ అన్నది వెరీ అంటే మరుగున పడిపోతున్నాయి. ఇప్పుడు యూఎస్ వెళ్ళిపోతున్నారు, ఇక్కడ చూసుకోవడానికి ఎవరు ఉండట్లేదు చాలామంది.
అవును.
కానీ ఆ పిల్లలకి ఒకసారి సినిమా చూపిస్తే how to parents రెస్పె రెస్పెక్ట్ ఏంటి, అసలు మా పే ఎలా చూసుకోవాలన్నది.
ఖచ్చితంగా.
మనిషి ఉన్నంత వరకే అండి, మనిషి లేకపోయిన తర్వాత మనం ఏం చేసినా నెవర్ వేస్ట్, ఏం చేసినా.
అండ్ అండ్ రాజేంద్ర ప్రసాద్ గారితో మీకు మంచి ట్రావెలింగ్ ఉంది.
యా,
అండ్ మాకు పర్సనల్గా తెలుసు ఆయన. అంటే ఆయన ఎట్లుంటుందంటే ఒకసారి కనిపించిన తర్వాత రెండోసారి భుజం మీద చేసి ఎరా బడవా అంటాడు.
అవును, నిజంగా వెరీ
ఆ! అంటే అది ఒక లవ్తో కూడిన తిట్టు కూడా కాదు, ఒక పలకరింపు.
అవునండి, అవును. అదే మొన్న వార్నర్ దాన్ని కూడా
అది అది అడగ అది అడగడానికే ఈ లీడు. సో రాజేంద్ర ప్రసాద్ గారు అనాలని ఎవరిని అనరు.
ఏ లేదు, ఆయన వెరీ ఎక్సైటెడ్ అండ్ చాలా మంచి పర్సన్, నైస్ పర్సన్.
సో ఆయన తర్వాత దానికి క్షమాపణ కూడా చెప్పాల్సి వచ్చింది.
ఒరే వార్నరు అది ఇది అని అంటే ఆయన ఫ్లోలో అంటే అంత పెద్ద క్రికెటర్ అందరికి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు.
మీకు <laughs> మీకు చూసినప్పుడు ఏమర్థమైంది?
ఇది వరల్డ్ వరల్డ్ ఫ్యాన్స్ కదా!
అవును.
సో రాజేంద్ర ప్రసాద్ గారు అలా అనేసరికి చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోయారు. దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు రాజేంద్ర ప్రసాద్ గారు. కాకపోతే ఆ ఫీల్ ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఇంటిమేసీ ఏంటన్నది మనకు ముందుగా తెలియదు.
అవును.
వాళ్ళు కూర్చొని మాట్లాడుకునేది, ఆ లంచ్, ఆ డిన్నర్ కలిసి చేసి ఆ ఒక స్పెండ్ చేసిన ఆ టూ డేస్ తెలీదు. సో దానివల్ల ఆ చనువుతో ఆయన అక్కడ స్టేజ్ పైన మాట్లాడేసరికి చాలామంది అంటే అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారు, రిసీవ్ చేసుకోలేకపోయారు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
తర్వాత దానికి అపాలజీ కూడా చెప్పారు ఆయన.
అవును.
నిజంగా అంటే ఆయనతో ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందంటే మన నా మన సొంత అన్న ఒక ఫీల్ ఆ వేలో మాట్లాడేసరికి ఆ ఆడియన్స్కి ఏంటి తెలుగు రాదు కాబట్టి నిన్ను మాట్లాడినారు అది ఇది అని చెప్పి ఇలా కామెంట్ చేస్తారు.
హ్మ్.
తర్వాత రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి తను ఒక రాజేంద్ర ప్రసాద్ సార్ ఒక వీడియో పెట్టారు.
అవునవును.
చాలా హ్యాపీ అది.
అండ్
ఎందుకంటే ఆ బాండింగ్ తెలియకున్నప్పుడు మనం టక్మని మాట్లాడేసరికి అర్థం కాదు.
మాట్
కానీ ఇద్దరు కూడా అదే రిలేషన్ మెయింటైన్ చేసేసరికి ఓకే అమ్మాయి అంటే అపాలజీ ఎప్పుడు కూడా రిలేషన్ చూపించిన తర్వాత మాట్లాడితే ఆ ఫీల్ వేరు, మాట్లాడిన తర్వాత ఈ రిలేషన్ చెప్పారు కాబట్టి ఓకే కూల్ ఎవ్రీథింగ్.
అండ్ ఆ నలుగురికి సంబంధించి ఒక సీరియస్ క్వెషన్. అందులో హీరో రాజా గారితో మీకు మంచి సాన్నిధ్యం ఉంది.
అవును అవును, నా అన్నతో ఆల్మోస్ట్ నేను చాలా ట్రావెల్ చేశాను.
మంచి ట్రావెలింగ్ ఉంది ఇద్దరి మధ్య. అవును.
రాజాను కూడా వెరీ నైస్ పర్సన్.
అవును. బట్ రాజా గారు రీసెంట్‌గా ఒక స్టేట్‌మెంట్ ఇచ్చారు. ఆహ్, సినిమాలు ఎలా చూస్తారు అసల మార్నింగ్ మార్నింగ్ ఎళ్ళిపోయి, అసలు వేరే నిర్మాత నా దగ్గర రెండు కోట్లు తీసుకొచ్చి అంటే ఇక్కడ క్వెషన్ ఏందంటే, సినిమా ఉండబట్టే రాజా అనే పర్సన్ అందరికి తెలిసారు.
లేదండి, నాకు కూడా చాలామంది ఫార్వర్డ్ చేశారు, నేను కూడా చూశాను. Yeah exactly, seriously.
ఇప్పుడు ఆయన పాత్ మారింది. ఓకే. అది ఆయన చాయిస్, తప్పేం లేదు. బట్ పాత్ మార్చుకున్న తర్వాత సినిమాని తక్కువగా మాట్లాడకూడదు కదా! ఆ కామెంట్స్‌ని ఎలా చూస్తారు?
ఏమంటే రాజాన్న అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే యాజ్ ఎ మా ఇంట్లో నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, నాకు అన్న లేరు. సో ఆ నలుగురు సినిమా తర్వాత నేను చాలా అన్నగా నాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు. నేను కూడా చాలా ట్రావెల్ చేశాను అన్నతో, రాజన్నతో. So very nice person. But ఆ మాటతో నాకు కూడా మీరు చెప్పినట్టుగానే ఆ మాట అంటే నాకు కూడా బాధ బాధ వేసింది ఎక్కడో ఒక కార్నర్లో. ఎందుకంటే తను రికగ్నిషన్ సంపాదించుకుంది యాజ్ ఏ ఇప్పుడు ఫాస్టర్గా వెళ్ళి ఇంతమందికి ప్రజలకి తన బోధిస్తుంది, చెప్తుంది, ఇన్స్పైర్ చేస్తుంది కూడా ఒక సినిమా నుంచే వెళ్ళి. కానీ అలాంటి సినిమాని అవమానించడం అన్నది అంటే ప్రతి శుక్రవారం లైన్లో నుంచుని సినిమాలు ఎలా చూస్తారయ్యా మీరు అంటే, ఈయన సినిమా కోసం కూడా చాలామంది లైన్లో నుంచుని చూశారు చూశారు చూడకుండా ఆనంద్ అనే అంత పెద్ద హిట్ రాలేదు, ఆ నలుగురు రాలేదు, వెన్నెల అనే సినిమా రాలేదు, భద్రాద్రి, చాలా సో మెనీ ఫిలిమ్స్ తను చేసినవి కూడా ఒక రికగ్నైజ్డ్ ఆర్టిస్ట్గానే తను అందులోకి వెళ్ళి ఇంత క్రేజ్ని సంపాదించుకోవడం జరుగుతుంది.
చూసారు గదా! అవును. అవును.
సో అలాంటిది మొన్నటికి మొన్న కూడా నేను కొన్ని రీల్స్లో నాకు ఫార్వర్డ్ చేశారు. ఏది రెండు కోట్లు ఇస్తారు ఒక టూ మంత్స్ ముందు నా దగ్గరికి వచ్చి ప్రొడ్యూసరు వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి కూడా చూసుకోకుండా నేను సమాధానం చెప్పాను. అవన్నీ వెరీ ఇప్పుడు ఆర్టిస్టులు అన్న వాళ్ళకి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అసలు సంబంధం లేదు. అది Universal.
Okay.
ఇప్పుడు తమిళ్లో విజయ్ గారు ఉన్నారు, క్రిస్టియన్. కేరళలో ఉన్నారు, చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు. సో మన దాంట్లోనే చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు.
Sir world world cinema sir.
ఇప్పుడు కన్నడలో ఉన్నారు. అదే చెప్తున్నాను, సినిమాకి కులాలు, మతాలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఎవ్రీ హిందూస్ అందరూ ఉన్నారు.
ఆ!
అంతే తప్ప ఒక హిందువే యాక్ట్ చేయాలి, ఒక క్రిస్టియన్ యాక్ట్ చేయకూడదు, ఒక ముస్లిం యాక్ట్ చేయకూడదు, అలాంటిది ఏమీ లేదండి. ఆ అట్టి అన్నిటికీ అతీతంగా ఉన్న ఒకే ఏకైక industry film industry. So Rajanna అలా అన అనడంతో నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారిని చూసి ఒక ఇన్స్పైర్ అయ్యి, మనం చిన్నప్పటి నుంచి ఆయన్నే చూసి ఇన్స్పైర్ అయ్యి ఇండస్ట్రీకి వచ్చి, చిరంజీవి సార్ కూడా ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని కూడా అంత బాగా దగ్గర తీసుకుంటారు, అంత బాగా ప్రేమిస్తారు, అంత బాగా చూసుకుంటారు.
అన్
ఎవ్రీ హీరోస్, ప్రభాస్ అన్న కానీ, వెంకటేష్ బాబు గారు కానీ, నాగార్జున గారు కానీ, బాలయ్య బాబు గారు కానీ, ఈ కులాలు హిందూ ముస్లిము ఇలాంటి తేడాలు కానీ ఏముండవు. కానీ ఒక ఇన్స్పిరేషన్గా అవతల వాళ్ళకి ఒక స్టేజ్ పై నుండి ఒక ఫాదర్గా ఒక అంతమంది చెప్తునేటప్పుడు ఇలాగ సినిమా గురించే ఎస్పెషల్లీ మాట్లాడి చెప్పడం అన్నది నాకు ఎక్కడో బాధ అనిపించింది సీరియస్గా.
అవును.
అది కరెక్ట్ కూడా కాదు. సనాతన ధర్మం అనేది హిందూ ధర్మం. ఇప్పుడు నేను హిందూ అయితే నా దేవుడు గొప్ప అంతే తప్ప ఒక దేవుణ్ణి పక్క దేవుణ్ణి అవమానించి పక్క కులాన్ని దూషించే హక్కు, రైట్స్ మనకు లేవు.
అవును.
ఇప్పుడు నా ఇష్టం, నేను క్రిస్టియన్గా మారాలనుకుంటే డెఫినెట్గా నాకు అనిపించాలి, నేను మారిపోతా. ఒక ముస్లింగా మారాలి, ఒక ముస్లింగా నాకు అనిపించాలి, నేను మారుతా అంతే. మొత్తం ప్ర అంటే ఫోర్స్ చేసి వాళ్ళు నాకు ఇలా జరిగింది, నీకు ఇలా జరుగుతుంది, మీకు కూడా మీరు కూడా రండి అనడంలో అని అర్థం లేదు. ఎందుకంటే అందరూ ఒకటే, మన మనుషులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కులాలు మతాలు ఇవన్నీ పుట్టిన తర్వాత, కానీ ఒక మతం గురించి ఒక కులం గురించి ఇన్స్పైర్ చేసి అది మూవీతో కంపేర్ చేసి సినిమా గురించి ఒక ప్రొడ్యూసర్ నాకు రెండు కోట్లు ఇస్తాడు అయినా నేను వెళ్ళలేదు అంటే అది అన్న ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ అంతే తప్ప అది చెప్పి జనాల్ని ఏదో ఇన్స్పైర్ చేసి మారమని మార్చడానికి కోసం ట్రై చేయడం అన్నది నాకు కరెక్ట్ అని అనిపించలేదు. సో నాకు కూడా సమ్ ఫీల్ ఉంది ఖచ్చితంగా. మీరు ఇప్పుడు మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నాను, ఏదో నాకు అనిపించిన ఫీల్ అది, అది కరెక్ట్ కాదని నా ఫీలింగ్.
అంటే మీ మాటల్లో
ఇప్పుడు దేవుడు అన్నది పర్సనల్, మన హిందూ సనాతన ధర్మం. ఇప్పుడు కర్మ ఎవరు చేసినా, తప్పు ఎవరు చేసినా అది అనుభవించాలి.
అనుభవించు.
అది మంచి చేస్తే మంచి తిరిగి మళ్ళీ మనకు వస్తుంది, చెడు చేస్తే తిరుగు అది కూడా మనమే ఫేస్ చేయాలి. ఆ రెండు మనం ప్రతి ఒక్క మనిషి ఫేస్ చేస్తున్నప్పుడు ఎవరి దేవుడు, ఇప్పుడు రంజాన్, నిన్న మనం రంజాన్ జరుపుకున్నాం, అందరూ ముస్లిం హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నారు. ఓకే, మనం ఎప్పుడు ఆంధ్రాలో కానీ ఎక్కడైనా సరే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంతే, మన బ్లడ్ ఒకటే, ఎవ్రీథింగ్ అన్నీ ఒకటే.
మన దగ్గర అంతే. హుహు.
అన్నీ ఒకటే అయినప్పుడు ఎస్పెషల్లీ సినిమా, నేను నన్ను దేవుడు మార్చాడు, సినిమా నుంచి నేను బయటకు వచ్చాను, మీరు కూడా వచ్చి చూడండి, మీరు కూడా దేవుళ్ళో ఐక్యమైపోండి, మీరు ఈ క్రిస్టియానిటీ తీసుకోవడంలో అర్థమేం లేదు. ఇప్పుడు మనం బలవంతంగా ఒకరు మార్చక్కర్లేదండి, మనకు అనిపించింది అరే అని చెప్పి మనమే చేంజ్ అవ్వాలి, మన చాయిస్ అంతే తప్ప సినిమా వాళ్ళని అడ్డు సినిమాని అడ్డు పెట్టుకుని వాళ్ళందరికీ బోధించి ఏదో వాళ్ళని ట్రాన్స్లోకి తీసుకెళ్ళి వాళ్ళని మారమనడం అంటే అన్న మారొచ్చు, ఎందుకంటే అన్న పర్సనల్ ఒపీనియన్ అది.
అది పర్సనల్ చాయిస్. హ్మ్. అవునవును, అవును, అవును.
కానీ వేరే వాళ్ళకి మన సినిమా వాళ్ళని బ్యాడ్ చేసి చెప్పు, సన్- తను అన్న కూడా వెళ్ళింది సినిమా నుంచే కదా.
అవును.
సినిమా నుంచే వెళ్ళి తను అలా చెప్పడం అన్నది నాకు అందుకో అంత కరెక్ట్ అని అనిపించలేదు. అందే ఆ ఒక్క చిన్న బాధ అయితే ఉంది. అన్ If you don't mind, అంటే యాజ్ ఏ నేను సినిమా పర్సనే.
అర్థమవుతుంది.
ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ బాబు గారు, ప్రభాస్ అన్న వీళ్ళందరూ చూసి ఇప్పుడు పుష్ప అవుతుంది, ఆ క్యారెక్టరైజేషన్స్, ఆ ఫి- సినిమా పర్సన్ని ప్రతి ఒక్కరు అవమానిస్తారు.
అవును. అవును.
ఆ, చాలా ఇప్పుడు ఒక మాట అనేటప్పుడు సినిమా వాళ్ళ మీద ఎఫెక్ట్ చాలా పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా అభిమానిస్తారు. ప్రతి ఒక్కరు అంటే దీనికి కులాలకి మతాలకి ఎటువంటి సంబంధం లేకుండా అ- అతీతంగా ఉన్నదే ఒక సినిమా ఇండస్ట్రీ. సో ఆ సినిమా గురించి కంపేర్ చేయకుండా వేరే ఏదైనా మాట్లాడి వాళ్ళని ఇన్స్పైర్ చేసినా బాగుంటుంది. కానీ ప్లీజ్ <laughs> నాకు ఎందుకో చిన్న బాధ అని అనిపించింది అంతే.
అర్థమవుతుంది సార్. సరే, టాపిక్ పక్కన పెట్టేద్దాం, మీరు ఎమోషనల్ అయిపోతున్నారు.
యా, అరే
అంటే ఎందుకు అవుతున్నారంటే మా అన్న ఇలా అని ఉండకూడదు అనే బాధ అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్లీ, సీరియస్లీ నాకు అనిపించింది.
ఆ!
ఎందుకంటే ఫస్ట్ మన సినిమాయే ప్రాణం, సినిమాయే ప్రపంచం, సినిమాయే లోకం. అక్కడి నుంచి మనం వెళ్ళి అవతల వాళ్ళకి మన గురించి మళ్ళీ ఆ బ్యాడ్గా చెప్పి ఇది చేయడం అన్నది నాకు ఎందుకో చిన్న ఇది అనిపించింది.
Okay sir.